బెయిల్ ఖచ్చితంగా వస్తుంది. మరి అన్ని కేసెస్లలో కంప్లైంట్స్ని కూర్చోబెట్టుకొని మీరు ఎలానే ప్రెస్ మీట్ ఇస్తున్నారా, ఇంత ఇంట్రెస్ట్ తీసుకుంటున్నారా అని ప్రశ్నలు వస్తున్నాయి.
ఎస్,
తనకు జడ్జి గారే మ్యాండేటరీ బెయిల్ ఇచ్చేస్తారు. తన ఫోన్ నెంబర్ని ట్రాక్ చేసి ఆ కాల్ డేటా రికార్డ్ సిడిఆర్ని అనలైజ్ చేస్తే తను ఆయన నివాసంలో ఉన్నట్టు తెలిసింది.
తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన పైరసీ వెబ్సైట్ ఐబొమ్మకు సంబంధించి కేసులో విచారణ కొనసాగుతోంది. తిరిగి మళ్ళీ ఒక 3 రోజులు కస్టడీకి తీసుకున్నారు పోలీసులు. ఏం జరుగుతుంది ఈ కేసులో? iBomma Ravi పైరసీ చేయలేదు, పైరసీ చేసిన సినిమాలు మాత్రమే ఆయన కొన్నాడని తాజాగా పోలీసులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఐబొమ్మ రవికి అసలు బెయిల్ వస్తుందా? ఈ కేసు ఎలా ముందుకెళ్తుంది? రవికి ఎలాంటి శిక్షలు పడతాయి అనే విషయాలు మనం మాట్లాడదాం. ఈ కేసును వాదిస్తున్న శ్రీనాథ్ గారు మనతో ఉన్నారు. సార్, మీరు ఈ కేసును డీల్ చేస్తున్నారు శ్రీనాథ్ గారు.
నమస్తే.
నమస్తే. ఎలా ఉందండి పరిస్థితి? ఇప్పుడు స్టేటస్ ఏంటి?
ఇప్పుడు వరకు మీకు తెలిసిన విషయమే, సైబర్ క్రైమ్స్ హైదరాబాద్ వాళ్ళు ఒకటే ఒక కేసులో రవిని రిమాండ్ చేసినారు. క్రైమ్ నెంబర్ 1555 of 2025. అది Telugu film of chamber of commerce వాళ్ళు లాడ్జ్ చేసిన కంప్లైంట్ మీద వాళ్ళు కేసు రిజిస్టర్ చేసి తనని రిమాండ్ చేశారు. తనని రిమాండ్ చేయకముందే A2 అనే ఒక వ్యక్తిని, తన పేరు నాకు తెలియదు, తనని లాస్ట్ మంత్ 24thకే రిమాండ్ చేసినారు. సబ్సిక్వెంట్లీ ఇతన్ని 14వ తారీఖు రిమాండ్ చేసిన విషయం మీకు తెలిసిందే. అయితే ఇందులో బయట మీడియాలో వస్తున్న కథనాలు అనుకోండి, లేదంటే బయట చర్చకు నడుస్తున్నది, అటువంటివి రికార్డులో అయితే ఏం లేవు. రికార్డులో ఉన్నది మాత్రమే నేను మాట్లాడగలుగుతాను. బయట ఉన్న విషయాలు అయితే నేను మాట్లాడను.
అంటే సహజంగా ఒక్క విషయం అర్థం కాదు ఏంటంటే, ఇందులో iBomma Ravi పైరసీ చేయనప్పుడు సినిమాలు ఏ ఏ సెక్షన్ల కింద అతని మీద కేసు నమోదు చేశారంటే, ఇప్పుడు పైరసీ యాక్ట్ అనేది చెల్లదేమో నాకు తెలిసి, పైరసీ చేయనప్పుడు చెల్లుతుందా ఏంటండి అసలు? ఇప్పుడు ప్రస్తుతానికి iBomma Ravi పైన ఎన్ని కేసులు ఉన్నాయి, ఏ ఏ సెక్షన్లు నమోదు చేశారు, ఆ సెక్షన్ల ప్రభావం ఎలా ఉంది?
ఇందులో పైరసీ యాక్ట్ పెట్టలేదండి. ఇతనుని రిమాండ్ చేసిన కేసులో మాత్రము copyright act, cinematography act, income tax, మన IT act, information technology act and పాత ఐపీసీ అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ చట్టాల కింద తనను రిమాండ్ చేసినారు. అతని మీద ఈ ఒక్క కేసు కాకుండా ఇంకొక 4 కేసులు కూడా రిజిస్టర్ అయినాయి. అందులో నిన్న ఒక కేసులో పీటీ వారెంట్ ఎగ్జిక్యూట్ చేసి జడ్జి గారి ముందర ప్రొడ్యూస్ చేశారు. మిగతా 3 కేసెస్లో కూడా 2 డిసెంబర్ లోపల తనని ఎగ్జిక్యూట్ చేసి ప్రొడ్యూస్ చేయమని ఆదేశాలు ఇచ్చారు.
నిన్న ఏ కేసు అండి అది, దేనికి సంబంధించి?
నిన్న కూడా సేమ్ ఇదేనండి. మన Telugu film chamber of commerce వాళ్ళు చాలా కంప్లైంట్స్ ఇచ్చినారు. నాకు తెలిసి ఒక రెండో మూడో ఆ చేంబర్ వాళ్ళు ఇచ్చినారు. మిగతా మాత్రం ఆ ఇండివిజువల్ ప్రొడక్షన్ హౌసెస్ ఇచ్చిన కంప్లైంట్లో. అందులో క్రైమ్ నెంబర్ 1682 of 2025 అని ఒక కేసు ఉంది. అందులో వారెంట్ ఎగ్జిక్యూట్ చేసినారు. పీటీ వారెంట్ని రెగ్యులరైజ్ చేసినారు. ఆల్రెడీ జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నాడు కాబట్టి దాన్ని అరెస్ట్ అన్నారు. ఆల్రెడీ ఒక కేసులో జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నప్పుడు మరిన్ని కేసులలో తనని రిమాండ్ తీసుకోవాలంటే దాన్ని పీటీ వారెంట్ ఎగ్జిక్యూషన్ అంటారు. పీటీ వారెంట్ని రెగ్యులరైజ్ చేసుకున్నారు.
ఓకే, ప్రధానంగా 5 రోజులు కస్టడీ తీసుకున్నారు ఇప్పటికే. 5 రోజుల కస్టడీ తర్వాత మళ్ళీ 3 రోజులు అడిగారు. ఈ 5 రోజుల కస్టడీలో రకరకాల వార్తలు వచ్చినాయండి మీడియాలో, రకరకాల ఊహాగానాలు కూడా వచ్చినాయి. అసలు ఏం జరిగిందండి, ఏం చెప్పాడని పోలీసులు 5 రోజుల కస్టడీ తర్వాత వాస్తవాలు కోర్టు
తనని ఫస్ట్ టైం పోలీస్ కస్టడీ అడిగిన అప్లికేషన్లో మాకు 7 రోజుల సమయం కావాలి ఇంట్రాగేషన్కి పోలీస్ కస్టడీలో, తన దగ్గర నుంచి చాలా వివరాలు సేకరించాలి, మా ఇన్వెస్టిగేషన్ అరెస్ట్ అయిన 24 గంటల్లో మాది కంప్లీట్ కాలేదు, మాకు కొంచెం టైం ఇవ్వండి అని చెప్పేసి జడ్జి గారిని కోరడం జరిగినది. జడ్జి గారు ఇద్దరి వాదనలు విన్న తర్వాత 7 రోజులు కాదు 5 రోజులు ఇచ్చినారు. 5 డేస్ తనని కస్టడీలోకి తీసుకొని కస్టోడియల్ ఇన్వెస్టిగేషన్ చేసినారు సైబర్ క్రైమ్స్ పోలీస్ వాళ్ళు, వాళ్ళ వేరే టీమ్స్ మొత్తం. కానీ 5 రోజుల వ్యవధిలో ఏమైంది అనేది కోర్టులో రిపోర్ట్ ఫైల్ ఒకటి చేసినారు. అందులో మాత్రము తనది ఓన్లీ ఒక అడిషనల్ కన్ఫెషన్ స్టేట్మెంట్ ఒకటే ఫైల్ చేసినారు. తను బయటనేమో బయట మీడియా ముందర ఊహాగానాలు ఎలా ఉన్నాయంటే తను కోఆపరేట్ చేయలేదు, ఎటువంటి సమాధానం ఇవ్వలేదు అని అన్నారు కదా. ఒక అడిషనల్ కన్ఫెషన్ స్టేట్మెంట్ మాత్రం అది రికార్డ్ చేసుకున్నారు. అది పోలీసు వాళ్ళు ఈ కస్టడీలో చేసినది పని. అది రీప్రొడ్యూస్ చేసిన తర్వాత ఈ 5 రోజుల వ్యవధి కూడా సరిపోలేదు మాకు, ఇంకొక 7 రోజులు కావాలని చెప్పేసి ఇంకొక అప్లికేషన్ ఫైల్ చేయడం జరిగినది. అయితే మేము అందులో కౌంటర్ వేసి జడ్జి గారి ముందర వాదనలు పెట్టిన తర్వాత ఇది కొంచెం కేసు కొంచెం కాంప్లికేటెడ్ ఉంది, టెక్నికల్గా ఇంకా చాలా ఎవిడెన్సెస్ కలెక్ట్ చేయాలి కదా, ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం తనకే తెలుసు కాబట్టి కస్టడీ ఇన్వెస్టిగేషన్ కోసం ఇంకొక 3 డేస్ కోర్టు గారు గ్రాంట్ చేసినారు. అది ఇవాళ మార్నింగ్ నుంచే స్టార్ట్ అయింది. మా కొలీగ్ ఆల్రెడీ సైబర్ క్రైమ్స్లో ఉన్నాడు, హీస్ there. ఎందుకంటే in the presence of counsel అని చెప్పేసి ఆర్డర్ ఇచ్చినారు జడ్జి గారు. ఇవాళ మార్నింగ్ అరౌండ్ 10, 10:30కి తీసుకొచ్చినారు అనుకుంటున్నాను. మా కొలీగ్ అక్కడ ఉన్నాడు. 29కి రీప్రొడ్యూస్ చేస్తాం.
అసలు ఈ మొత్తం ఈ కస్టోడియల్ విచారణ జరుగుతుంది, 5 రోజులు జరిగింది, మళ్ళీ స్టార్ట్ అయింది. ఈ 5 రోజుల్లో ఏమన్నా చెప్పాడా రవి? ఏం చెప్పాడు చెప్తే పోలీసులకి? అసలు నోరు మెదపలేదా ఏంటి? రెండు విషయాల్లో ఏది కరెక్ట్ అంటారు?
ఇప్పుడు ఒకటండి, కస్టోడియల్ ఇన్వెస్టిగేషన్లో పోలీస్ వారు స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుంటే దాన్ని కన్ఫెషన్ స్టేట్మెంట్ అంటారు. ఒట్టి కన్ఫెషన్ స్టేట్మెంట్, అందులో పోలీసు వారు ముందర రికార్డ్ చేసిన స్టేట్మెంట్కి ఎవిడెన్షియరీ వాల్యూ లేదు. సో అది ఎన్ని స్టేట్మెంట్లు రికార్డ్ చేసినా, unless and until there is any recovery, తన దగ్గర నుంచి అతనే యాక్సెస్ చేసి దీన్ని అప్లోడ్ చేసినట్టు ఎవిడెన్స్ దొరకనంత వరకు అది ఎటువంటి కోర్టు ముందర అది నిలవదు అది. సో ఇప్పటివరకు అయితే పోలీసు వాళ్ళు ఎటువంటి డైరెక్ట్ ఎవిడెన్స్ కలెక్ట్ చేయలేదు. ఇప్పటి వరకు అయితే కోర్టు వారి ముందర ప్రొడ్యూస్ చేసిన మెటీరియల్లో రవియే ఇదంతా చేసినాడు అనేది డైరెక్ట్ ఎవిడెన్స్ ఎక్కడా లేదు.
ఏం మాట్లాడాడు సార్ రవి? ఏం మాట్లాడాడు? పోలీసులకు ఏం చెప్తున్నాడు వాళ్ళు అడిగిన వాటికి?
అది that is between investigating officer and Ravi and client. నాకేం చెప్పినాడు అనేది ఒక క్లయింట్కి కౌన్సిల్ మధ్యలో అయిన సంభాషణ, అది బయట చెప్పడం సబబు కాదు.
ఓకే అండి. అయితే ప్రధానంగా ఒకటి క్లారిటీ వచ్చింది, రవి పైరసీ చేయలేదు, పైరసీ చేసిన సినిమాలు కొన్నాడు అనేది పోలీసుల ద్వారా క్లారిటీ వచ్చింది. ఈ నేపథ్యంలో రవి పైరసీ చేయనప్పుడు గేమింగ్ యాప్ కానీ బెట్టింగ్ యాప్లు కానీ ఆ వెబ్సైట్ ద్వారా ప్రమోట్ చేశారనేది ప్రధానంగా నడుస్తుంది. ఈ గేమింగ్ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం వల్ల సెక్షన్స్ ఎలా ఉన్నాయండి? అసలు దాని పరిణామాలు ఎలా ఉంటాయి? రవికి బెయిల్ వస్తుందా?
ఇప్పుడు మీరు చెప్పిన విషయం ఏదైతే ఉందో, రవి పైరసీ చేయలేదు, ఆల్రెడీ వేరే దగ్గర నుంచి పర్చేస్ చేసి తన వెబ్సైట్లో హోస్ట్ చేసినారు అని మీరు అంటున్నారు కదా, ఇదైతే ఎక్కడ రికార్డులో లేదండి. ఇప్పుడు ఒక న్యాయవాదిగా కోర్టు ముందర ఏ మెటీరియల్ ఉందో దాన్ని బేస్ చేసుకొని నేను మాట్లాడితేనే కరెక్ట్. ఇప్పుడు రికార్డులో లేనిది బయట ఎవరెవరు ఏమో చెప్తున్నారన్న విషయాన్ని నేను మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇప్పుడు మీరు చెప్పిన విషయం మాత్రం ఎక్కడ రికార్డులో లేదు. ఇంకొకటి, తన సైట్ హోస్ట్ చేసిన తర్వాత అందులో రీరూటింగ్ టు గేమింగ్ యాప్స్ లేకపోతే అందులో నుంచి ప్రమోట్ చేసిన అమౌంట్ వస్తున్నది అని అంటున్నారు కదా, దానికి సంబంధించిన ఎటువంటి సెక్షన్స్ కూడా ఈ కేసులో పెట్టలేదు.
ఎస్,
ఈ కేసులో only cheating, forgery, fabrication of documents, IPC, పాత ఐపీసీ కొత్త బిఎన్ఎస్ చట్టాల మీద, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ అంటే ఒక సిస్టమ్ నెట్వర్క్ని వాడుకొని ఒక అఫెన్స్ క్రియేట్ చేసినట్టు, కమిట్ చేసినట్టు. అది కాకుండా కాపీరైట్ యాక్ట్. కాపీరైట్ యాక్ట్ ఏంది? ఒక ప్రొడ్యూసర్ కథని ఒక రైటర్ దగ్గర నుంచి కొనుక్కుంటాడు. ఒరిజినల్లీ కథ రాసిన రైటర్ దాన్ని కాపీరైట్ చేసుకున్న తర్వాత ప్రొడ్యూసర్కి అమ్ముతారు. సో ఆటోమేటికలీ ఆ కాపీరైట్ తనకి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఈ ప్రొడ్యూసర్ ఏం చేస్తారు? డైరెక్టర్ సహాయం తీసుకొని ఒక సినిమాని క్రియేట్ చేస్తారు. సో కాపీరైట్స్ మొత్తం ప్రొడ్యూసర్ దగ్గర ఉంటాయి ఎండ్ ఆఫ్ the day. అతన్ని పర్మిషన్ లేకుండా తన సినిమాని ప్రైవేట్గా ఆయన రిలీజ్ చేస్తున్నాడు కాబట్టి ఆ కాపీరైట్ సెక్షన్ పెట్టినారు. ఇవన్నీ ప్రూవ్ కావడానికి జడ్జి గారి ముందర ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఆ మెటీరియల్ అంతా పెట్టిన తర్వాత అది కోర్టు వారు నమ్మితే అప్పుడు అది అఫెన్స్ అవుతుంది. అప్పటి వరకు he is only an accused. అతని మీద అభియోగం మాత్రమే ఉన్నది, అతను ముద్దాయి కాదు. He's not an convict, he's only accused.
ఇప్పటి వరకు బయట ప్రచారం జరుగుతున్నట్టుగా గేమింగ్ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసినట్టు ఎక్కడ కూడా పోలీసులు కోర్టు ముందు చెప్పలేదు. వాళ్ళేవి కూడా దానికి సంబంధించిన ఆధారాలు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయలేదంటారు మీరు?
లేదండి, రికార్డ్ పరంగా అయితే లేదు.
అంటే ఇప్పుడు ప్రధానంగా నడుస్తున్నది ఎవరో ఐడెంటిటీ వాడుకున్నాడు, ఫోర్జరీ చేశాడు అనే దాని మీద నడుస్తుంది ఎక్కువగా.
అతని మీద ఇవాళ రోజు ఉన్న అలిగేషన్ ఏంటంటే, తను సినిమా ఇండస్ట్రీని చీట్ చేసి వాళ్ళ డాటాని థెఫ్ట్ చేసి నెట్వర్క్లో తన వెబ్సైట్లో పెట్టి వాళ్ళకు రావాల్సిన ఇన్కమ్ని తను రీరూట్ చేసుకున్నట్టు ఆ ఆఫెన్స్ ఉన్నది.
ఇక్కడ ప్రధానంగా కొంతమంది రవిని సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే సినిమా రేట్లు పెరిగినాయి, దీనికి కారణం ఐబొమ్మ రావడం వల్ల మీ సినిమాలు చూసేవాళ్ళు. కోర్టు జనాలందరినీ ఆయన ఒక హీరోలా భావిస్తుంటే సినీ ఇండస్ట్రీ మాత్రం తన ఒక విలన్ లాగా చూస్తుంది, ఎన్కౌంటర్ చేయాలని మాట్లాడుతున్నారు కొంతమంది ఏకంగా. కోర్టు ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటుందా? విచారణలో పబ్లిక్ ఏమనుకుంటున్నారు, అతను చేసింది ఏంటనే విషయాలు ఏమన్నా అవి ఏమన్నా ఉంటాయండి ఇందులో?
దీన్నే అంటారు మీడియా ట్రయల్ అని. అంటే మీడియా ట్రయల్ అంటే మీడియా ట్రయల్ చేసి కాదు, ఇన్ జనరల్ పబ్లిక్ ఏమనుకుంటున్నారు అనేది కూడా ఇప్పుడు జడ్జి గారు కూడా దృష్టికి రావచ్చు. కానీ while delivering judgement or any order, judicial order అంటారు. జడ్జి గారు పాస్ చేసి ఏ ఆర్డర్నైనా జ్యుడిషియల్ ఆర్డర్ అంటారు. జ్యుడిషియల్ ఆర్డర్ ఏది పాస్ చేసినా కూడా బయట పబ్లిక్ సెంటిమెంట్ ఏంటి, ఎమోషన్ ఏంటి, ఎవరు ఏమనుకుంటున్నారు అనేది ఉండదండి. కోర్టు వారు, జడ్జి గారు ఏ ఆర్డర్ పాస్ చేసినా కూడా తన పరిధిలో ఆ మెటీరియల్ చూసి, తన ముందరున్న ఎవిడెన్సెస్ చూసి, అన్నీ కన్సిడర్ చేసిన తర్వాత కన్సిడరింగ్ ఆల్ లీగల్ ఆస్పెక్ట్స్ ఒక జ్యుడిషియల్ ఆర్డర్ పాస్ చేస్తారు. ఈ ఎమోషనల్ సపోర్టు, పబ్లిక్ సపోర్ట్ అవన్నీ కూడా మేబీ తనకు బయటకు వచ్చిన తర్వాత హెల్ప్ కావచ్చు, తను మళ్ళీ రికవర్ కావడానికి. కానీ కోర్టులో మాత్రం, కోర్టు దృష్టిలో మాత్రం ఈ బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో దానికి సంబంధం లేదు.
మీరు అన్నారు ఒకసారి కోర్టు ముందు, మీరు అన్నది ఏంటంటే పోలీసులు కావాలని ఏంటంటే ఒక 5 కేసులు పెడితే కోర్టు ముందు మాత్రం ఒక్కొక్కటిగా సబ్మిట్ చేస్తున్నారు. ఏంటంటే నిజంగా ఇందులో ఏమైనా ఒక కుట్ర కోణం ఏమైనా కనిపిస్తుందా?
ఇందులోనండి ఇది ఒక టెక్నికల్ ఆస్పెక్ట్. ఇప్పుడు పోలీస్ వారు ఫస్ట్ రిమాండ్ చేసినప్పుడే 14వ తారీఖు అరెస్ట్ చేసి 15వ తారీఖు జడ్జి గారి ముందర ప్రజెంట్ చేసినప్పుడే తన రిపోర్ట్లో if I'm not wrong 8th or 9th పేజ్లో తను ఇలా ఇంకా 4 కేసెస్లో ఉన్నారని రాసినారు. అదే cyber crime Hyderabad police station ఒకటే పోలీస్ స్టేషన్ ఉంది, సేమ్ ఎస్హెచ్ఓ, సేమ్ డీసీపీ గారు, సేమ్ హైయర్ ఆఫీషియల్స్. ఒక్క కేసులో రిమాండ్ చేసినప్పుడు మరి మిగతా అన్ని కేసెస్లో రిమాండ్ చేయవచ్చు కదా. ఇప్పుడు తను అన్నోన్ అక్యూజ్డ్ అంటారేమో, ముద్ద ఎవరో తెలియని సిచ్యువేషన్ కాదు కదా. వాళ్ళ ప్రకారం ఆయన ఇంకొక 5 అఫెన్సెస్లో కూడా ఉన్నారని వాళ్ళు అంటున్నారు. ఇది ఏంటంటే టెక్నికల్లీ దీన్ని వాడుకొని ప్రతి 15 రోజులకు ఒకసారి ఒక పీటీ వేసుకొని, అంటే ఇప్పుడు చట్ట ప్రకారము ఒక ముద్దాయిని అరెస్ట్ చేస్తే 10 సంవత్సరాల లోపు పనిష్మెంట్ ఉంటేనేమో 40 రోజుల లోపల పోలీస్ కస్టడీ అడిగే అవకాశం ఉంది. దానికంటే ఎక్కువ పనిష్మెంట్ ఉంటే 60 రోజుల వరకు పోలీస్ కస్టడీ అడిగే అవకాశం ఉంటుంది. సో ఇందులో ఆల్రెడీ అరెస్ట్ అయ్యి 14 రోజుల కంటే ఎక్కువ అవుతుంది. 14th అంటే ఇవాళ 28th, almost ఇవాళ 14th day, రేపటికి 14 డేస్ కంప్లీట్ అవుతుంది. సో ఒకటేసారి అన్నిట్లో రిమాండ్ చేస్తే వాళ్ళకు అవకాశం ఉండదు మళ్ళీ మళ్ళీ పోలీస్ కస్టడీ చేసి తీసుకోవడానికి. సో అందుకని వాళ్ళ అవసరం కోసము, ఇన్వెస్టిగేషన్ పర్పస్ కోసము ఈ టెక్నికల్ లూప్హోల్ని వాడుకుంటారు అంతే తప్పితే మరి కావాల్సుకొని చేస్తారని మాత్రం నేను అన్నాను. వాళ్ళ అడ్వాంటేజ్ కోసం అది వాడుకుంటారు.
ఇప్పటివరకు మీరు డీల్ చేసినంత వరకు కూడా ఈ కేసుల్లో, ఈ సెక్షన్స్లో రవికి ఎంతవరకు ఒకవేళ రుజువు అయితే శిక్ష పడే ఛాన్సెస్ ఉన్నాయి? బెయిల్ వచ్చే అవకాశాలు ఉన్నాయా ఏంటండి?
నేను ఇప్పుడు బెయిల్ గురించి మాత్రమే మాట్లాడగలుగుతానండి, ఎందుకంటే ఇది క్రైమ్ స్టేజ్, పెండింగ్ ఇన్వెస్టిగేషన్ అంటారు, పిఐ పెండింగ్ ఇన్వెస్టిగేషన్. ఇప్పుడు పోలీస్ కస్టడీలో ఉన్నాడు. ఇంకొక 2 days 29th వరకు, సాటర్డే వరకు, సాటర్డే 5 o'clock వరకు కస్టడీ ఇచ్చారు కాబట్టి 3 days. దీని తర్వాత మిగతా కేసెస్లో కూడా రెగ్యులరైజ్ చేయమని కోర్టు వారు ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చినారు. సో మేబీ ఒకసారి వీళ్ళ కస్టోడియల్ ఇన్వెస్టిగేషన్ అయిపోతే బెయిల్ ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఇందులో ఏ అఫెన్స్ కూడా punishable with death or life లేదు కాబట్టి it's judicial discretion, judge గారు కన్సిడర్ చేసి ఇస్తారని నేను అనుకుంటున్నాను.
మ్యాక్సిమం ఎంతవరకు ఉందండి శిక్ష మీరు అంటున్నట్టుగా?
ఇందులో ఒకటే ఒక సెక్షన్ అండి, సెక్షన్ 338 ఆఫ్ బిఎన్ఎస్, అందులో అప్ టు 10 years ఉంది. మిగతా అన్ని offences are below 7 years. In fact మా ప్రకారం ఈయనకు అప్లికబుల్ అయ్యే సెక్షన్ కాపీరైట్ యాక్ట్ అనుకోండి, IT act అనుకోండి, సినిమాటోగ్రఫీ యాక్ట్ అనుకోండి, అవన్నీ కూడా బిలో 3 years. ఆ ఐపీసీ, పాత ఐపీసీ, కొత్త బిఎన్ఎస్ చట్టాలు లేకపోతే అసలు నేను రిమాండ్ చేసే సెక్షన్లే లేవు. ఎందుకంటే పోలీస్ స్టేషన్లోనే పాత 41A కొత్త 35(3) నోటీస్ ఇచ్చి పంపించే అవకాశం ఉంది.
ప్రధానంగా ఇంకొక సందేహం అండి, ఇప్పుడు అతను వేరే దేశ సభ్యత్వం తీసుకున్నాడు, ఆ వ్యక్తిని ఇక్కడ ఇన్వెస్టిగేషన్ చేయొచ్చా? ఏదైనా అక్కడి నుంచి ఏమైనా అభ్యంతరాలు తలెత్తే అవకాశాలు కూడా ఉన్నాయనే సందేహం వస్తుంది. అదేంటంటే ఆ క్లారిటీ?
లేదండి, లేదు. తన ఇప్పుడు ఇండియన్ టెరిటరీలో ఒక మనిషి ఏదన్నా అఫెన్స్ అయ్యిందని చెప్పేసి ఒక కంప్లైంట్ వస్తే వాళ్ళు ఇన్వెస్టిగేషన్ అథారిటీ పోలీస్ వాళ్ళకు ఉన్నది. తను ఇప్పుడు ప్రస్తుతానికి ఒక వేరే దేశం సభ్యత్వం తీసుకున్నాడు, సిటిజన్షిప్ తీసుకున్నాడు. But he also holds OCI card. ఆయన ఇండియన్ సిటిజన్, వైజాగ్ వాస్తవ్యుడు. దాని తర్వాత తన ఏ ఉద్దేశం కోసం ఏ అవసరం కోసం తీసుకున్నాడో తెలియదు, బట్ పోలీస్ can investigate. ఇప్పుడు ఆయన మన ఇండియన్ సిటిజనే కాదు అంటే ఫారినర్స్ యాక్ట్ కూడా ఉంటుండే, ఇందులో లేదు. ఫారినర్స్ యాక్ట్ కింద అఫెన్స్ ఏం లేదు.
చాలామంది ఆరోపిస్తున్న ప్రధాన అంశం, ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఎప్పుడైతే ఐబొమ్మ ఇష్యూ సజ్జనార్ మీడియా ముందు పెట్టారో ఆ టైంలో వచ్చేసి సినీ ప్రముఖులు అనేక మందిని తీసుకొచ్చి ప్రెస్ మీట్లో కూర్చోపెట్టారు. ఒక ప్రెస్ మీట్ పెట్టినప్పుడు పోలీస్ అధికారులు పోలీసేతరుల్ని, అధికారులు కాకుండా ఇతర వ్యక్తులను తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టడం సరైనది కాదని ఒక ఆరోపణ వస్తుంది. ఇది లీగల్గా ఏమన్నా మీరు ఆ లీగల్ పాయింట్ ఏమైనా టచ్ చేసే అవకాశాలు ఉన్నాయి? అసలు అది నిజంగా కరెక్టా కాదా, అలా చేయొచ్చా?
ఇందులో లీగల్ ఆస్పెక్ట్ ఏం లేదండి. ఇప్పుడు it is the discretion of the officer who has conducted the press meet. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో సిపి గారు సజ్జనార్ గారు ప్రెస్ మీట్ కండక్ట్ చేసినారు. అసలు లీగలీ అసలు ప్రెస్ మీట్ పెట్టాలే పెట్టొద్దు అనేది కూడా బార్లేదు. It is end of the day discretion of the officer who is conducting the investigation. మరి అది మారలీ ఎంతవరకు కరెక్టు? మరి అన్ని కేసులలో ఇలానే చేస్తున్నారా, లేకపోతే ఇది ఒక స్పెషల్ కేసు కింద ట్రీట్ చేస్తున్నారా, వాళ్ళు ఎటువంటి ఉద్దేశం, ఎటువంటి మెసేజ్ చేయదలుచుకున్నారు అనేది I leave it to them and the general public. నాకు తెలిసి ఆ పర్టికులర్ ఇంటర్వ్యూ తర్వాతనే పబ్లిక్లో ఎక్కువ సపోర్ట్ వచ్చింది ఈ కేసులో. అది ఇంట్రెస్ట్ అనుకోండి, మన రవికి సపోర్ట్ అనుకోండి. ఎందుకంటే మిగతా చాలామంది కూడా వేరే ఇండివిజువల్స్ మరి అన్ని కేసెస్లలో కంప్లైంట్స్ని కూర్చోబెట్టుకొని మీరు ఇలానే ప్రెస్ మీట్ ఇస్తున్నారా, ఇంత ఇంట్రెస్ట్ తీసుకుంటున్నారా అని ప్రశ్నలు వస్తున్నాయి.
ఎస్,
But end of the day some incident has already taken place, అది ఆల్రెడీ అయిపోయింది. ఎండ్ ఆఫ్ the day అది వాళ్ళ ఇష్టం. We are nobody and in particular I'm nobody to suggest or tell that ఇలా చేయొచ్చు అలా చేయొద్దు అని. అది ఆయన డిస్క్రిప్షన్.
సహజంగా ఇప్పుడు ఈ కేసులో సంబంధించి రకరకాల వాదనలు ఏంటంటే ఐబొమ్మ రవిని వాళ్ళ భార్య పట్టించింది, లేదు వాళ్ళ స్నేహితుల ద్వారా పట్టుకున్నాము అని రకరకాలుగా వర్షన్స్ వినిపిస్తున్నాయి. అసలు ఐబొమ్మ రవిని ఏంటంటే ఎవరు పట్టించారు, ఎలా పట్టుకున్నారు?
బయట ఏం టాక్ నడుస్తుందో నాకు తెలియదండి. యాజ్ పర్ the record తన ఫోన్ నెంబర్ని ట్రాక్ చేసి ఆ కాల్ డేటా రికార్డ్ సిడిఆర్ని అనలైజ్ చేస్తే తను ఆయన నివాసంలో ఉన్నట్టు తెలిసింది. బేసింగ్ ఆన్ that arrest చేసినట్టు రికార్డులో ఉంది కాబట్టి నేను అది మాత్రమే చెప్పగలను.
ఫైనల్ క్వశ్చన్ ఇది శ్రీనాథ్ గారు, ఇప్పుడు ఈ కేసు ఇంకెంత సమయం పట్టే అవకాశం ఉంది విచారణ? బెయిల్ వస్తే ఎప్పుడు లోపు రావచ్చు? ఇంకా ఎంతవరకు ల్యాగ్ అయ్యే ఛాన్సెస్ ఉంది కేసు?
ఇన్వెస్టిగేషన్కి టైం లిమిట్, టైం ఫ్రేమ్ ఏం లేదండి. చట్ట ప్రకారము ఒక ముద్దాయిని పెండింగ్ ఇన్వెస్టిగేషన్ బెయిల్ లేకుండా ఎంతవరకు పెట్టొచ్చు అనేది చట్టంలో ఉంది. ఇప్పుడు తను ఆల్రెడీ జైల్లో ఉన్నాడు, బెయిల్ రాలేదు, ఇంకా కస్టోడియల్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఇలానే తనకు ఇప్పుడు ప్రస్తుతం అప్లికబుల్ ఉన్న సెక్షన్స్లో మ్యాక్సిమం 60 డేస్ వరకు మాత్రమే తనని పెట్టొచ్చు. ఏంది, ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కాకుండా. ఈ లోపల ఛార్జ్షీట్ వేస్తే అది ఆన్ మెరిట్స్లో బెయిల్ ఆర్గ్యుమెంట్స్ అవుతుంది. దీని ఏమంటారు, మ్యాండేటరీ బెయిల్ అంటారు. Mandatory period for completion of investigation when an accused is in judicial custody. So ఇందులో మ్యాక్సిమం 10 years punishment ఉంది 338 BNS ప్రకారం. సో ఇందులో వీళ్ళు ఎంత డిలే చేసినా 60 డేస్లో కూడా వాళ్ళు ఛార్జ్షీట్ వేయలేదనుకోండి, తనకు జడ్జి గారే మ్యాండేటరీ బెయిల్ ఇచ్చేస్తారు. లేదు తనకు బెయిల్ వచ్చింది అనుకోండి, ఈ 60 డేస్ లోపలనే బెయిల్ వస్తే ఇన్వెస్టిగేషన్కి టైం ఫ్రేమ్, టైం లిమిట్ అని ఏం లేదు. అది 6 నెలలు కావచ్చు, 3 నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు. కొన్ని కేసెస్లో సైబర్ క్రైమ్స్ మేము ఇక్కడ రెగ్యులర్ ప్రాక్టీస్ కొన్ని ఏళ్ళు అయినా కూడా, 5 ఏళ్ళు 6 ఏళ్ళు అయినా కూడా ఇంకా కొన్ని కేసెస్లో ఛార్జ్షీట్ ఫైల్ కాని దాఖలాలు చాలా ఉన్నాయి.
ఇప్పుడు మీరు అంటున్నట్టుగా లీగల్గా ఎక్కడ కూడా రికార్డ్స్లో లేదు, లీగల్గా ఎక్కడ కూడా రికార్డ్స్లో లేదు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినట్టుగానే మీరు అంటున్నారు అందులో మీకు సబ్మిట్ చేసిన దాంట్లో. కానీ పోలీసులు మీడియాలో చెప్పడం కానీ బయటకు వస్తున్న కథనాల ఆధారంగా చూస్తే ఆ సైట్లో గేమింగ్ సంబంధించిన యాప్లు కానీ బెట్టింగ్ యాప్లు కానీ ప్రమోషన్ జరిగింది, 1 లక్ష మంది వ్యూవర్స్ని ఇంత అని చెప్పి కూడా ఆ గేమింగ్ యాప్ల దగ్గర నుంచి వసూలు చేశాడు రవి అనేది పోలీసుల వర్షన్. అయితే ఒకవేళ ప్రమోట్ చేసినట్టయితే గతంలో కూడా అంతే స్థాయిలో పబ్లిక్ నుంచి ఒక వర్షన్ వినిపిస్తుంది ఏంటంటే, గతంలో కూడా అనేక మంది బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశారు కదా, అగ్ర హీరోలు ప్రమోట్ చేశారు అనేక మంది. అసలు ఈ బెట్టింగ్ యాప్లకు సంబంధించి ప్రమోషన్లో చట్టం ఏం చెప్తుందండి శ్రీనాథ్ గారు?
ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ అనేది దానికి ఒక సెపరేట్ చట్టం అనేది ఏం లేదండి. Everything will fall under the scope and ambit of the penal laws. Penal laws అంటే పనిష్మెంట్ ఇచ్చే చట్టాలు. ఇప్పుడు బిఎన్ఎస్ ఉన్నది, IT act ఉన్నది. ఈ బెట్టింగ్ యాప్లో ఆన్లైన్ ప్రమోట్ చేస్తే that is an illegal thing. అది మళ్ళీ సేమ్ IT act, మళ్ళీ బిఎన్ఎస్ చట్టం కింద 318, 316, 320 అంటే పాత 420 అఫెన్సెస్ కిందనే వస్తుంది. దీనికి సెపరేట్ చట్టం ఏం లేదు. సో ఈ కేసు ప్రకారం ఈ కేసుకు వస్తే ఇప్పటివరకు అయితే అటువంటి అభియోగం కానీ అటువంటి మెటీరియల్ లేదు. మేబీ పోలీసు వాళ్ళకి అట్లాంటి మెటీరియల్ ఏమైనా దొరికితే ఛార్జ్షీట్తో పాటు వేస్తుండొచ్చు. ఇప్పుడు వేస్తారా వేరా అనేది చెప్పలేము, ఎందుకంటే they have time. Investigation complete అయిన తర్వాత వాళ్ళ రిపోర్ట్లో ఏముంటుందో చూస్తే అప్పుడు తెలుస్తుంది.
Thank you so much అండి. మొత్తానికి ఐబొమ్మ కేసుని వాదిస్తున్న కేసులో ప్రధానంగా iBomma Ravi తరపున వాదనలు వినిపిస్తున్న శ్రీనాథ్ గారు మనతో మాట్లాడారు ఏబీపీతో. ఆయన చెప్తున్నది ఒకటే, మీడియాలో వస్తున్న కథనాలు, మీడియాలో చెప్తున్న విషయాలు వేరు, వాస్తవంగా కోర్టులో జరుగుతున్న వాదనలు, కోర్టు రికార్డుల ప్రకారం ఉన్న విషయాలు వేరని చెప్పి ఆయన స్పష్టం చేస్తున్నారు. ఇందులో బయట బెట్టింగ్ యాప్ ప్రమోషన్ జరిగింది అంటున్నారు, కానీ ఇందులో అదంతా కూడా రికార్డెడ్గా లేదంటున్నారు. అయితే మొత్తానికైతే iBomma Ravi కేసులో ఖచ్చితంగా బెయిల్ వస్తుంది. ఈ కేసు ఆ తర్వాత ఎంతవరకు ప్రొలాంగ్ అవుతుందో చూడాలి. మొత్తానికి తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన iBomma Ravi కేసులో త్వరలో ఒక క్లారిటీ రాబోతుంది అంటున్నారు శ్రీనాథ్ గారు. శేష ABP Desam, Hyderabad.